హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి చిత్తూరు జిల్లా సదుం మండలం ఊటుపల్లి దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామి వారైతే వెలిసారంట. ఈ మల్లికార్జున స్వామి గుడి యొక్క చరిత్ర అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం ప్రతిరోజు పెరుగుతుందంట. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం వెనుకాలే ఒక గుహ అయితే ఉందంట. ఆ గుహలో సాంబ్రాణి వేస్తే 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న బత్తెనగారి కుప్ప అనే కొండపై ఇక్కడ పొగ వస్తుందంట. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి శివలింగం, ప్రతిరోజు పెరుగుతున్నటువంటి శివలింగం. అలాగే ఇక్కడ వెనుక భాగంలో మీరు చూసినట్లయితే అక్కడ ఒక గుహ ఉంది. ఆ గుహ నుంచే మాకు పొగ అనేది వస్తుందంట. అలాగే ఇక్కడ మహాశివరాత్రికి ఈ యొక్క జాతరలు అనేటువంటివి ఎక్కువగా చేస్తారంట. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఈ శివలింగమేనండి. చూడండి, శివలింగం ముందుగా మనకు నందీశ్వర స్వామి వారు అయితే ఉన్నారు. గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని అయితే చూశారు కదా ఫ్రెండ్స్. ఇంకా గుడి యొక్క చరిత్ర గురించి నేను ఒక ఫుల్ వీడియో అనేది తీయడం జరిగింది. ఆ ఫుల్ వీడియో కోసం క్రింది ఉన్న లింక్ పై క్లిక్ చేసినట్లయితే ఫుల్ వీడియో చూస్తారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.